78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు శేషాద్రి గౌడ్ సంఘం సభ్యులు అందరూ కలిసి జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శేషాద్రి గౌడ్, కాజన్న గౌడ్, నాగశేషన్న గౌడ్, బాల పక్కీరప్ప గౌడ్, కృష్ణ గౌడ్, సురేష్ గౌడ్, మోహన్ గౌడ్, రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. ఇలాగనే ప్రతిసారి జరుపుకోవాలని సంతోషంగా కోరుకుంటున్నాను. మనమంతా భారతీయులంతా మనం స్వతంత్రంగా బతకడానికి మన పెద్దవాళ్ళు చేసిన కృషికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అయితేనేమి, మన గౌడ సర్వాయి పాపన్న గౌడ అయితేనేమి, ఇలా ఉద్యమకారులు ఎంతోమంది ప్రాణాలు అర్పించి మన కోసం త్యాగం చేసినారు. వాళ్ళని స్ఫూర్తి చేసుకుంటూ ఈరోజు సంతోషంగా మేము ఈ పండగ జరుపుకునేందుకు మాకు సంతోష పండగలాగా మీ అంత సంఘం గౌడ సంఘీయులందరూ పెద్దలందరూ కలిసి చాలా సంతోషంగా జరుపుకున్నాము. సంతోషం.
సందర్భంలో మేము కూడా నూతనంగా ఒక గౌడ సంఘ అధ్యక్షుని ఎన్నుకున్నాము. కాబట్టి ఇప్పుడు మనం ఊరికే గౌడ సంఘాన్ని ఎన్నుకున్నాము, మన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అవన్నీ కాదు. కాకుండా దీని మీద మనం కులస్తులకు ఏం చేయాలి, దీని మీద మనం ఇప్పుడు నేను ఉండేప్పుడు నేను కూడా కొన్ని ఈ గౌడ సంఘ ట్యాపర్ల కోసము 367 అప్లికేషన్లు మన గౌడ కార్పొరేషన్లు ఇచ్చి వచ్చినాయి. దానిని ఎవరు పట్టించుకోలే ఇంతవరకు. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీసీలకు, మన బీసీలకు బాగా చేస్తా అంటున్నాడు కాబట్టి మన ఇప్పుడు అధ్యక్షుడు బాగా దాన్ని చర్య తీసుకొని ఆ రూట్లో వాళ్ళని పట్టుకొని పోయి ఈ మన గౌడ కులస్తులకు ట్యాపర్లుగా కార్డు తీసుకుంటే పిల్లల చదువులకు.
ఈరోజు స్వతంత్రంగా జీవిస్తున్నామంటే 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలన అణిగిపోయిన మన బానిస బతుకున్న మన జనాలకు మన పూర్వీకులు కూడా ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఈ స్వాతంత్ర దినం మనం తీసుకొచ్చినారు 1947 ఆగస్టు 15 తేదీన. ఆ రోజు మంచి పండుగ రోజు, పండుగనే కాదు చెప్పాలంటే మన ఇంట్లో పెళ్లి రోజు ఈ రోజు.
మనకే కాదు, భారతీయులకందరికీ కూడా మహా పెద్ద పండుగ రోజు ఈరోజు. అందరూ కూడా సంతోషంగా ఉండే రోజు ఇది. మన బానిస బతుకులను ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చాలా మన పూర్వీకులను చాలా ఇబ్బంది పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. అవన్నీ పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి ప్రాణాలు కూడా త్యజించారు ఎంతోమంది మహాత్ములు. వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకొని వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా సమాజ సేవ కొంత కొంత చేయాలని నా అభిప్రాయము. ఈ సంఘం కూడా మన సంఘం.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి మన ఈ స్వాతంత్ర పండగ రోజున మనమందరం ఏకమై మన పూర్వీకులు చేసినటువంటి పోరాటాలను కూడా జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మన కులస్తుడైనటువంటి సర్వాయి పాపన్నగౌడు ఎంతో ప్రాచీన కాలంలోనే ఈ యొక్క ఆంగ్లేయులతో పోరాటం సాగించినాడు. ఆ యొక్క పోరాటంలో భాగంగా తన ప్రాణాలు కూడా అర్పించినాడు స్వాతంత్రం కోసం. మరి ఈనాడు మనం ఏం చేయాలి అంటే మనము వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని దేశానికి అవసరమైనప్పుడు దేశం యొక్క అభివృద్ధి కొరకు మన వంతు బాధ్యత మనం నెరవేర్చుకోవాల్సిన అవసరం మనం అందరి మీద మన బాధ్యతగా ఉందని ఈ యొక్క శుభ సందర్భంలో మీకు తెలియజేస్తున్నా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.